ఈరోజు పాల్ యాంగీచో అనేటువంటి దైవజనుడు మరి నిద్రించి ఇంకా సమాధి కార్యక్రమం కూడా జరగలేదు. పద్దెనిమిదవ తారీఖు ఆయన సమాధి కార్యక్రమం. పాల్ యాంగీచో అనే దైవజనుడు, చాలాసార్లు నేను ఆయన గురించి చెప్పాను. దైవజనులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. యాభై మంది ప్రజలు ఉన్నప్పుడు మూడు వేల మంది బట్టే మందిరం కట్టాడంట ఆయన విశ్వాసంతో. ఆయన యాభై మంది సంఘం, మూడు వేల మంది ప్రజలు బట్టే మందిరం, ఉండే ఇల్లు కూడా అమ్మి కట్టాడంట. విశ్వాసంతో నేను పని చేయాలా, విశ్వాసంతో ముందు అడుగేస్తే అప్పుడు దేవుడు దాన్ని నెరవేరుస్తాడని. చూడండి, ఆ దైవజనుడు మొదటి రోజు ఆ మందిరంలో ఆరాధన ప్రారంభమైంది. మూడు వేల మంది మందిరంలో యాభై మంది కూర్చుంటే ఎట్టుంటుంది? ఆ మూడు వేల మంది పట్టే మందిరంలో ఊడిసేవాళ్ళు యాభై మంది ఉంటారు. మాట వరుస చెబుతున్నాను. మరి ఆ కొద్ది మందిని పెట్టుకుని అంత పెద్ద మందిరం ఎట్లా? ఆయన బుక్లో చదివాను నేను. ఆదివారం నుంచి మళ్ళీ ఆదివారం మధ్యలో ఉన్న ఆరు రోజులు బజార్లో అమ్మటి తిరిగేవాడంట. అందరికీ సువార్త చెప్పుకుంటా, అందరికీ దేవుని గురించి పరిచయం చేసుకుంటా మాట్లాడుతూ ఉంటే విన్న వాళ్ళందరూ అనేవాళ్ళట, మీ చర్చి అడ్రస్సు నాకు తెలుసు, సండే ఖచ్చితంగా వస్తాను నేను అనేవాళ్ళంట. ఆదివారం రాగా నా యాభై మంది కూర్చునేవాళ్ళు, అక్కడ కూడా కలిసేవాడు కాదు. అట్లా కొన్ని నెలలు తిప్పలు పడ్డాడు, విసుగు చెందాడు, వచ్చి మోకాళ్ళు వేసాడంట. రాత్రంతా శ్రమపడ్డా రాలేదు ప్రభు జయమన్నట్టుకుంది నా పని. ఏందయ్యా ప్రకటిస్తున్నాను, నువ్వు వస్తామంటున్నారు, ఎవరు రావట్లేదు అంటే దేవుడు తన మెల్లనైన స్వరంతో ఆయనతో మాట్లాడాడంట. ఇంకా తిరుగు, ట్రై చేయి, ఇంకా ఇంకెంతకాలం తిరుగుతావు తిరుగు, తీసుకురా, ఎంతమందిని సమకూరుస్తావు. అదేంది ప్రభా, నన్ను అడుగు, నన్ను అడుగు, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు ఇచ్చువాడను నేను. నువ్వు వెళ్ళి ఒక మనిషిని ప్రభావితం చేయగలవా? ఒక ఆత్మని కదిలించగలవా? ఒక ఆత్మని ఒప్పించగలవా? ఏం చేత ఇది నీకు? నా పని. నీవు నన్ను అడుగు, మోకాళ్ళు నీ కనిపెట్టు, ప్రార్థన చేయి, నాతో ఉండో. తీగ చేయాల్సింది ఒక్కటే. కాయలు తీగ ఎంత బలవంతంగా కాయటానికి ట్రై చేసినా కాదు. తీగ ద్రాక్షవల్లిలో కాండముతో అనుబంధాన్ని ఏర్పరచుకొని ఉంటే చాలిక తీగకు కాయలు వాటంతట అవే వస్తాయి. కాయలు రావడానికి అవసరమైన శక్తి అంతా కాండము నుండి తీగలోకి వస్తుంది.